Welcome to G S online education. This is Devender sir, senior faculty. గాలిలోని సిఓ టూను సేకరించి గ్యాసోలిన్గా మార్చి పెట్రోల్గా ఉపయోగించుకునే విధంగా ఒక మిషనరీని తయారు చేశారు అమెరికాకు చెందిన ఎయిర్ సేలా కంపెనీ వారు. మరి ఎయిర్ సేలా కంపెనీ తయారు చేసిన మిషన్లో మూడు గదులు ఉంటాయి. సో త్రీ చాంబర్స్ ఉంటాయి. మొదటి గదిలో నీరు అలాగే పొటాషియం హైడ్రేట్స్ ఉంటాయండి. మరి మొదటి గదిలో ఉన్న ఈ నీరు పొటాషియం హైడ్రేట్స్తో కూడిన ఈ చాంబర్లో గాలి, వాతావరణంలోని గాలిని స్వీకరించి సిఓ టూని ఇది అబ్జర్వ్ చేసి తనలో శోషణం చేసుకుంటుంది. రెండవ చాంబర్ రెండవ చాంబర్లో సో ఈ సోలార్ ఎలక్ట్రిక్ పవర్ ద్వారా ఎలక్ట్రోలసిస్ విద్యుత్ విశ్లేషణ జరుగుతుంది. మరి ఈ విద్యుత్ విశ్లేషణ ప్రక్రియ ద్వారా సో నీరుని హైడ్రోజన్ ఆక్సిజన్గా విడగొట్టి ఆక్సిజన్ని గాలిలోకి విడుదల చేస్తోంది, హైడ్రోజన్ను మాత్రం బంధిస్తోంది. ఇక మూడవ గదిలో మొదటి గదిలో బంధించబడిన సిఓ టూ, రెండవ గదిలో నిల్వ చేయబడిన హైడ్రోజన్, ఈ రెండింటిని మూడవ గదిలో ఉత్ప్రేరకాలతో దాన్ని ప్రాసెస్ చేయటం వల్ల మిథనాల్ ఏర్పడుతుంది. మన ఆ మిథనాల్ని ఉత్ప్రేరకాలతో రెండు సార్లు ప్రాసెస్ చేస్తే గ్యాసోలిన్ ఏర్పడుతోంది. ఆ గ్యాసోలిన్ ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న ముడి పెట్రోలియంతో సమానమైన శక్తితో దాన్ని ఉపయోగించుకోవచ్చు. సో అంటే గాలి ద్వారా పెట్రోల్ని ఉత్పత్తి చేయటం. ఇది ఇరవై నాలుగు గంటలలో మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు లీటర్ల పెట్రోల్ను తయారు చేయగలదు ఈ యొక్క మిషనరీ. నెక్స్ట్ ఇయర్ ఇది డిసెంబర్ నాటికి మార్కెట్లోకి రానుంది ఈ machinery. Thank you. Please subscribe our channel and support me.